దేవర సినిమాకి సంబంధించి బయటకు వస్తున్నారు చూసి విక్టరీ వెంకటేష్. ఇప్పుడే దేవర సినిమాని చూసి విక్టరీ వెంకటేష్ థియేటర్ బయటకు వస్తున్నారు. ప్రస్తుతం సినిమా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందని కామెంట్ చేస్తున్నారు. సో దేవర థ్రిల్లింగ్ ఎపిసోడ్స్ అయితే మరి ఎంతో అదరగొట్టేసింది. సో దేవర సినిమా చూసి ప్రముఖులు అయితే బయటకు వస్తూ సినిమా గురించిన రివ్యూ అందిస్తున్నటువంటి ఈ సమయంలో ఎన్టీఆర్ అలాగే ఇంకా మన వెంకీ మధ్య మంచి బాండింగ్ ఉంది. సో అందుకే దేవర సినిమాని చూసి వెంకీ అయితే సో చాలా బాగుందంటూ చెప్తున్నారట. సో టాలీవుడ్ లో దేవర మానియాతో మూగిపోతోంది. సో ప్రస్తుతం man of the masses NTR Devara సినిమాతో టాలీవుడ్ లో మొత్తం అన్ని భాషల్లో లాంచ్ అయిపోయారు. ఎక్కడ చూసినా దేవర పేరు రీసౌండ్ వచ్చేలాగా వస్తోంది. టికెట్స్ కూడా భారీ స్థాయిలో అమ్ముడుపోవడంతో తొలి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే వసూలు రావడం ఖాయమని మరి సినీ ఎక్స్పర్ట్స్ అయితే అంచనా వేస్తున్నారు. ఈ సినిమా నుంచి ఆయుధ పూజ సాంగ్ ని కూడా గతంలో రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించిన కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. దేవర సినిమాకి సంబంధించినటువంటి రివ్యూలు వస్తూ ఉంటాయి. మరి ఇటువైపు దేవర సినిమా నుంచి ఆయుధ పూజ సాంగ్ ని కూడా రిలీజ్ చేయడంతో ఎలా ఉంటుందో శాంపుల్ చూపించారు. దేవర పార్ట్ 1లో మరి జ్యూక్ బాక్స్ లో ఈ ఆయుధ పూజ సాంగ్ ఉండడంతో అభిమానులు ఎంజాయ్ చేసేస్తున్నారు. అంతేకాకుండా దేవర సినిమాకి సంబంధించినటువంటి ఈ రెస్పాన్స్ చూసి అందరూ సూపర్ అంటూ కామెంట్ చేస్తున్న ఈ తరుణంలో మన ఎన్టీఆర్ కి సంబంధించిన సినిమా కావడంతో విక్టరీ వెంకటేష్ కూడా చాలా చక్కగా ఉంది అంటూ చెప్తున్నారు. సో దేవర సినిమాని చూశాను, చాలా బాగుందంటూ సో కొరటాల శివకి వెంకీకి మరి మధ్య మంచి బాండింగ్ కూడా ఏర్పడిన నేపథ్యంలో సో ఎన్టీఆర్ అద్దరగొట్టేశారని శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ అద్దరగొట్టేసింది. సో తనతో చేసినటువంటి క్షణక్షణం మూవీ నాకు ఒక మైల్ స్టోన్ అంటే సో ఈ సినిమా ఖచ్చితంగా జాన్వీకి ఒక మంచి welcome అంటూ చెప్తున్నారు వెంకీ.